హలో అందరికీ, welcome to our channel baby Khushi. ఇది టెంపుల్ వ్లాగ్. హైదరాబాద్లోని బంజారా హిల్స్లో జగన్నాథ స్వామి వారి టెంపుల్కి వచ్చాము. టెంపుల్లో చాలా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతమైన వాతావరణం, ఎంతో బాగుంది. ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి ఒకసారైనా. చాలా బాగుంది ప్లేస్. ఇప్పుడే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడం, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇది ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట. స్వామివారి పూజ సామాగ్రి మొత్తం ఇక్కడ దొరుకుతుంది. తర్వాత లోపలికి ఎంటర్ అయిపోదాం. చూసారు కదా, ఇక్కడ పురాతన గోపురాలు చాలా బాగున్నాయి. ఇక్కడ మహాభారతంలోని రామాయణంలోని స్టోరీస్ అన్నీ పిల్లలకి మనం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, సాగర మదనంలో దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం చిలుకుతున్నప్పుడు అక్కడ వాసుకి నుంచి వచ్చే విషవాయువులంతా కాలకూట విషంగా మారుతుంది. అప్పుడు దేవతలందరూ శివుణ్ణి ప్రార్థిస్తే శివుడు ప్రత్యక్షమయ్యి ఆ కాలకూట విషాన్ని మొత్తం తన కంఠంలో దాచుకుంటాడు కదా. అలా శివుడికి నీలకంఠుడు అనే పేరు కూడా వస్తుంది. ఇలా ఇక్కడ ఇలాంటి స్టోరీస్ శ్రీకృష్ణుడి గురించి ఇంకా దేవతలందరి గురించి స్టోరీస్ చాలా బాగా శిల్పాల ద్వారా మనకి మంచిగా అర్థమయ్యేలా ఉన్నాయి. చాలా బాగుంది టెంపుల్. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూస్తున్నారు కదా శిల్పాలు ఎంత బాగా చెక్కారో. టెంపుల్ మొత్తం ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి వీళ్ళు ఎలా ఆడుతున్నారో. టెంపుల్ అయితే చూసేద్దాం ఒకసారి.
దా తల్లి దా, అక్కడ ఉందా? కొద్దిసేపు కూర్చుని ఇంకా ఓపెన్ కాలేదు. దా ఇక్కడ ఇక్కడ చూద్దాం. కానీ కాదు, నేను చూపిస్తుందా, దీని స్టోరీ చెప్తుందా.
జింక గో జింకగో బుద్ధుడు, అవు దుర్గామాత, దుర్గామాత. ఆయన శ్రీకృష్ణుడు నటన వేసేసి అంతకుముందు ఇక్కడ దేవుణ్ణి గుర్తుకున్న మూడు వేసినట్టు నటన చేయని చెప్పేసి. ఇగో శివుడు చూసినా, ఇగో శివయ్య. ఎందుకు చెప్పింది? పరశురాముడిని వేధిస్తున్నప్పుడు పెళ్లి చేసుకోవాలని సతాయిస్తుంది. ఎదురుగో కనా పోతురాజు పోతురాజు ఎల్లమ్మ నాలుగు పట్టి కోసేసింది. అరటిపండు చూసి భక్తులు కొట్టుతారు. జాగ్రత్త. దుర్గామాత.
ఇక్కడ చూడండి, వీళ్ళు చూస్తూ వెళ్ళిపోతున్నారు. పదండి, మనం కూడా వెళ్తాం. ముందు ఏముందో చూద్దాం స్టోరీస్ అన్నీ.
మీరు కనిపిస్తుందా?
కానీ
నానా శ్రీకృష్ణుడు గోమాత గోపి యశోదమ్మ పుట్టిన పేర్లు. ఈడ శ్రీకృష్ణుడు అమ్మ, శ్రీకృష్ణుడు పార్వతి అమ్మ. ఇగో ఇగో రాముల వారు అమ్మ భిక్షాంతి అని అన్నం కోసం పోయినప్పుడు కొట్టుకున్నా ఏమో. లేదు, కొన్ని వనవాసం పోయినప్పుడు వాళ్ళ పేర్లు చెప్పొద్దని వేరే మా రూపం మారి చెప్పినప్పుడు అది ఆ ఫోటో. ఏ నానా?
ఇలా ఇక్కడ శివుని విగ్రహం, శ్రీకృష్ణుడు, ఇంకా ఆంజనేయ స్వామి వారు, లక్ష్మీదేవి, ఇలా అందరి విగ్రహాలు ఉన్నాయి. చాలా పీస్ఫుల్ టెంపుల్. Visit once. ఇంకా టెంపుల్ ఓపెన్ చేయలేదు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 6 to 10:30 అంట. మార్నింగ్ టైంలోనేమో 7 నుంచి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు ఉంటుందంట. తర్వాత టెంపుల్ క్లోజ్ చేసేసారు. మేము 4 o'clock నుంచి ఇలా టెంపుల్ చూసి ఈవినింగ్ 6 o'clockకి టెంపుల్ దర్శనం చేసుకొని, దేవుళ్ళ దర్శనం చేసుకొని వెళ్ళాము. చాలా బాగుంది.
ఏం చేస్తారు పాపని?
జోలాడిస్తున్నాం. మిక్కీ బలమా మిక్కీ.
ఇక్కడ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర గడస్తంభం చూడండి. ఇక్కడ చూడండి, స్వామివారి పాదాలు ఉన్నాయి. పిల్లలైతే దండం పెట్టేసుకున్నారు.
రాముల వారికి పట్టు. అరే, ఈడ నారదుడు ఉంటాడు. లే, రాముల వారే. హనుమంతుడు.
నిక్కే, ఇక్కడ చూడు.
లైక్ చేసుకోండి. అన్న పెట్టాలి. బియ్యం పోతాం బయటికి. Hi friends, Jagannath temple. Jagannath వచ్చాం.
వెళ్ళి పిల్లలకి స్టోరీస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేవారికి టెంపుల్ కూడా ఓపెన్ చేసేసారు. చూడండి, టెంపుల్ ఓపెన్ చేస్తున్నారు. సరే, మనం వెళ్ళి దర్శనం చేసేసుకుందాం. ఓకే.
ఇది టెంపుల్ పెద్ద గోపురం. ఇప్పుడైతే టెంపుల్ ఓపెన్ చేస్తున్నారు. చూద్దాం, టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనం దైవ దర్శనం చేసుకుందాం రండి.
గుంజు.
ఉంది.
దా.